ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో ప్రతి శనివారం ప్రజల దగ్గర నుండి గ్రీవెన్స్ కార్యక్రమం చేపట్టాం. ఇదే మొట్టమొదటి గ్రీవెన్స్. ప్రజలకిను అధికారులకి మధ్య ఎటువంటి లోపం లేకుండా ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అది పాస్బుక్లు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ శాఖలోని రోడ్లు, మురుగు కాలువలు, లేదా వాటర్ సమస్యలు, లేదంటే స్ట్రీట్ లైట్స్ కావచ్చు, ఇటువంటి అనేక సమస్యల పైన మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులతో ప్రతి శనివారం ఇకపైన గ్రీవెన్స్ ఉంటుంది. ఒకవేళ అసెంబ్లీ కానీ లేదా ఇంకేదన్నా అనేక కార్యక్రమాల వల్ల ఒకవేళ శనివారం లేకపోతే నెక్స్ట్ సాటర్డేకి పోస్ట్ పోన్ అవుతుంది. లేకపోతే ఎమ్మెల్యే లేకపోయినా కూడా గ్రీవెన్స్లో వచ్చిన అన్ని అర్జీలను కూడా తీసుకొని కన్సర్న్ అధికారులకు కానీ ఆ ఒక వీరికి మున్సిపల్ శాఖకు కానీ వాటిని పంపించడం జరుగుతుంది ఎమ్మెల్యే కార్యాలయం నుండి. కావున ప్రజలందరూ కూడా వారి వారి సమస్యలని ఏవైతే ఉన్నాయో వాటిని ఎమ్మెల్యే ఆఫీస్ దృష్టికి కానీ లేదా గ్రీవెన్స్ శనివారం పూట నేను ఉన్నప్పుడు నా దృష్టికి తెస్తే వాటి అన్నిటినీ కూడా అధికారుల దృష్టికి తీసుకుపోయి పని చేయించడమే లక్ష్యంగా మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే గ్రీవెన్స్ పెట్టడం ప్రారంభమైంది. అందులో భాగంగా ఇక్కడ చిత్తూరు నియోజకవర్గంలో కూడా ఈరోజు గ్రీవెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. కావున రెవెన్యూలో కానీ అలాగే మున్సిపల్లో కానీ, ఎందుకంటే మంది టౌన్ పరిధి కాబట్టి ఎక్కువ శాతం 50 డివిజన్లలో ఉన్న ప్రజలందరూ కూడా ఏవైతే వాళ్ళ అవసరాలు ఉన్నాయో వాటిని మా దృష్టికి తీసుకొని వస్తే కొద్ది గడువులో, అంటే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఎస్టిమేట్లు, తర్వాత వాటిని బడ్జెట్లో పెట్టి మినిమం ఒక పెద్ద వర్క్ అయితే 3 months light, water, tap లేదా చిన్న చిన్న లీకేజెస్ ఉన్న కాడ ప్యాచ్ వర్కులు చేయడం, ఇట్లాంటివన్నీ కూడా within 10 to 15 days, 2 weeks పరిధిలోనే ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా సాల్వ్ చేయడానికి ఎమ్మెల్యే గ్రీవెన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చిత్తూరు నియోజకవర్గ ప్రజలు మీ సమస్యలు ఏమన్నా ఉండి ఎక్కడైనా అధికారులకి మీకు గ్యాప్, అంటే ఒకవేళ మీరు పోయినప్పుడు వాళ్ళు లేకపోవడం, వాళ్ళ పనుల్లో ఉండడం, ఇటువంటి గ్యాప్స్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా శనివారం పూట ఎమ్మెల్యే గ్రీవెన్స్కి వస్తే వాటిని మేము వాళ్ళ దృష్టికి తీసుకుపోయి వాళ్ళ పనులు చేయడమే ఈ ఒక కార్యక్రమ లక్ష్యం. ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో ప్రతి శనివారం ప్రజల దగ్గర నుండి గ్రీవెన్స్ కార్యక్రమం చేపట్టాం. ఇదే మొట్టమొదటి గ్రీవెన్స్. ప్రజలకిను అధికారులకి మధ్య ఎటువంటి లోపం లేకుండా ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అది పాస్బుక్లు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ శాఖలోని రోడ్లు, మురుగు కాలువలు, లేదా వాటర్ సమస్యలు, లేదంటే స్ట్రీట్ లైట్స్ కావచ్చు, ఇటువంటి అనేక సమస్యల పైన మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులతో ప్రతి శనివారం ఇకపైన గ్రీవెన్స్ ఉంటుంది. ఒకవేళ అసెంబ్లీ కానీ లేదా ఇంకేదన్నా అనేక కార్యక్రమాల వల్ల ఒకవేళ శనివారం లేకపోతే నెక్స్ట్ సాటర్డేకి పోస్ట్ పోన్ అవుతుంది. లేకపోతే ఎమ్మెల్యే లేకపోయినా కూడా గ్రీవెన్స్లో వచ్చిన అన్ని అర్జీలను కూడా తీసుకొని కన్సర్న్డ్ అధికారులకు కానీ ఆ ఒక వీరికి మున్సిపల్ శాఖకు కానీ వాటిని పంపించడం జరుగుతుంది ఎమ్మెల్యే కార్యాలయం నుండి. కావున ప్రజలందరూ కూడా వారి వారి సమస్యలని ఏవైతే ఉన్నాయో వాటిని ఎమ్మెల్యే ఆఫీస్ దృష్టికి కానీ లేదా గ్రీవెన్స్ శనివారం పూట నేను ఉన్నప్పుడు నా దృష్టికి తెస్తే వాటన్నిటినీ కూడా అధికారుల దృష్టికి తీసుకుపోయి పని చేయించడమే లక్ష్యంగా మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే గ్రీవెన్స్ పెట్టడం ప్రారంభమైంది. అందులో భాగంగా ఇక్కడ చిత్తూరు నియోజకవర్గంలో కూడా ఈరోజు గ్రీవెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. కావున రెవెన్యూలో కానీ అలాగే మున్సిపల్లో కానీ, ఎందుకంటే మనది టౌన్ పరిధి కాబట్టి ఎక్కువ శాతం 50 డివిజన్లలో ఉన్న ప్రజలందరూ కూడా ఏవైతే వాళ్ళ అవసరాలు ఉన్నాయో వాటిని మా దృష్టికి తీసుకొని వస్తే కొద్ది గడువులో, అంటే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఎస్టిమేట్లు, తర్వాత వాటిని బడ్జెట్లో పెట్టి మినిమం ఒక పెద్ద వర్క్ అయితే 3 months, light, water, tap లేదా చిన్న చిన్న లీకేజెస్ ఉన్న కాడ ప్యాచ్ వర్కులు చేయడం, ఇట్లాంటివన్నీ కూడా within 10 to 15 days, 2 weeks పరిధిలోనే ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా సాల్వ్ చేయడానికి ఎమ్మెల్యే గ్రీవెన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చిత్తూరు నియోజకవర్గ ప్రజలు మీ సమస్యలు ఏమన్నా ఉండి ఎక్కడైనా అధికారులకి మీకు గ్యాప్, అంటే ఒకవేళ మీరు పోయినప్పుడు వాళ్ళు లేకపోవడం, వాళ్ళ పనుల్లో ఉండడం, ఇటువంటి గ్యాప్స్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా శనివారం పూట ఎమ్మెల్యే గ్రీవెన్స్కి వస్తే వాటిని మేము వాళ్ళ దృష్టికి తీసుకుపోయి వాళ్ళ పనులు చేయడమే ఈ ఒక కార్యక్రమ లక్ష్యం. ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో ప్రతి శనివారం ప్రజల దగ్గర నుండి గ్రీవెన్స్ కార్యక్రమం చేపట్టాం. ఇదే మొట్టమొదటి గ్రీవెన్స్. ప్రజలకిను అధికారులకి మధ్య ఎటువంటి లోపం లేకుండా ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అది పాస్బుక్లు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ శాఖలోని రోడ్లు, మురుగు కాలువలు, లేదా వాటర్ సమస్యలు, లేదంటే స్ట్రీట్ లైట్స్ కావచ్చు, ఇటువంటి అనేక సమస్యల పైన మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులతో తో ప్రతి శనివారం ఇకపైన గ్రీవెన్స్ ఉంటుంది. ఒకవేళ అసెంబ్లీ కానీ లేదా ఇంకేదన్నా అనేక కార్యక్రమాల వల్ల ఒకవేళ శనివారం లేకపోతే నెక్స్ట్ సాటర్డే పోస్ట్ పోన్ అవుతుంది. లేకపోతే ఎమ్మెల్యే లేకపోయినా కూడా గ్రీవెన్స్ లో వచ్చిన అన్ని అర్జీలను కూడా తీసుకొని కన్సర్న్ అధికారులకు కానీ ఆ ఒక వీరికి మున్సిపల్ శాఖకు కానీ వాటిని పంపించడం జరుగుతుంది ఎమ్మెల్యే కార్యాలయం నుండి. కావున ప్రజలందరూ కూడా వారి వారి సమస్యలని ఏవైతే ఉన్నాయో వాటిని ఎమ్మెల్యే ఆఫీస్ దృష్టికి కానీ లేదా గ్రీవెన్స్ శనివారం పూట నేను ఉన్నప్పుడు నా దృష్టికి తెస్తే వాటి అన్నిటినీ కూడా అధికారుల దృష్టికి తీసుకుపోయి పని చేయించడమే లక్ష్యంగా మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే గ్రీవెన్స్ పెట్టడం ప్రారంభమైంది. అందులో భాగంగా ఇక్కడ చిత్తూరు నియోజకవర్గంలో కూడా ఈరోజు గ్రీవెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. కావున రెవెన్యూలో కానీ అలాగే మున్సిపల్లో కానీ, ఎందుకంటే మనది టౌన్ పరిధి కాబట్టి ఎక్కువ శాతం 50 డివిజన్లలో ఉన్న ప్రజలందరూ కూడా ఏవైతే వాళ్ళ అవసరాలు ఉన్నాయో వాటిని మా దృష్టికి తీసుకొని వస్తే కొద్ది గడువులో, అంటే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఎస్టిమేట్లు తర్వాత వాటిని బడ్జెట్లో పెట్టి మినిమం ఒక పెద్ద వర్క్ అయితే 3 months, light, water, tap లేదా చిన్న చిన్న లీకేజెస్ ఉన్న కాడ ప్యాచ్ వర్కులు చేయడం ఇట్లాంటివన్నీ కూడా within 10 to 15 days, 2 weeks పరిధిలోనే ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా సాల్వ్ చేయడానికి ఎమ్మెల్యే గ్రీవెన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చిత్తూరు నియోజకవర్గ ప్రజలు మీ సమస్యలు ఏమన్నా ఉండి ఎక్కడైనా అధికారులకి మీకు గ్యాప్ అంటే ఒకవేళ మీరు పోయినప్పుడు వాళ్ళు లేకపోవడం, వాళ్ళ పనుల్లో ఉండడం, ఇటువంటి గ్యాప్స్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా శనివారం పూట ఎమ్మెల్యే గ్రీవెన్స్కి వస్తే వాటిని మేము వాళ్ళ దృష్టికి తీసుకుపోయి వాళ్ళ పనులు చేయడమే ఈ ఒక కార్యక్రమ లక్ష్యం.
ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో
Thank you. ప్రతి శనివారం ప్రజల దగ్గర నుండి గ్రీవెన్స్ కార్యక్రమం చేపట్టాం. ఇదే మొట్టమొదటి గ్రీవెన్స్. ప్రజలకిను అధికారులకి మధ్య ఎటువంటి లోపం లేకుండా ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అది పాస్బుక్లు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ శాఖలోని రోడ్లు, మురుగు కాలువలు లేదా వాటర్ సమస్యలు, లేదంటే స్ట్రీట్ లైట్స్ కావచ్చు, ఇటువంటి అనేక సమస్యల పైన మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు తో ప్రతి శనివారం ఇకపైన గ్రీవెన్స్ ఉంటుంది. ఒకవేళ అసెంబ్లీ కానీ లేదా ఇంకేదన్నా అనేక కార్యక్రమాల వల్ల ఒకవేళ శనివారం లేకపోతే నెక్స్ట్ సాటర్డే పోస్ట్ పోన్ అవుతుంది. లేకపోతే ఎమ్మెల్యే లేకపోయినా కూడా గ్రీవెన్స్ లో వచ్చిన అన్ని అర్జీలను కూడా తీసుకొని కన్సర్న్ అధికారులకు కానీ ఆ ఒక వీరికి మున్సిపల్ శాఖకు కానీ వాటిని పంపించడం జరుగుతుంది ఎమ్మెల్యే కార్యాలయం నుండి. కావున ప్రజలందరూ కూడా వారి వారి సమస్యలని ఏవైతే ఉన్నాయో వాటిని ఎమ్మెల్యే ఆఫీస్ దృష్టికి కానీ లేదా గ్రీవెన్స్ శనివారం పూట నేను ఉన్నప్పుడు నా దృష్టికి తెస్తే వాటన్నిటినీ కూడా అధికారుల దృష్టికి తీసుకుపోయి పని చేయించడమే లక్ష్యంగా మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే గ్రీవెన్స్ పెట్టడం ప్రారంభమైంది. అందులో భాగంగా ఇక్కడ చిత్తూరు నియోజకవర్గంలో కూడా ఈరోజు గ్రీవెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. కావున రెవెన్యూలో కానీ అలాగే మున్సిపల్లో కానీ, ఎందుకంటే మనది టౌన్ పరిధి కాబట్టి ఎక్కువ శాతం 50 డివిజన్లలో ఉన్న ప్రజలందరూ కూడా ఏవైతే వాళ్ళ అవసరాలు ఉన్నాయో వాటిని మా దృష్టికి తీసుకొని వస్తే కొద్ది గడువులో, అంటే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఎస్టిమేట్లు, తర్వాత వాటిని బడ్జెట్లో పెట్టి మినిమం ఒక పెద్ద వర్క్ అయితే 3 months, light, water, tap లేదా చిన్న చిన్న లీకేజెస్ ఉన్న కాడ ప్యాచ్ వర్కులు చేయడం, ఇట్లాంటివన్నీ కూడా within 10 to 15 days, 2 weeks పరిధిలోనే ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా సాల్వ్ చేయడానికి ఎమ్మెల్యే గ్రీవెన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చిత్తూరు నియోజకవర్గ ప్రజలు మీ సమస్యలు ఏమన్నా ఉండి ఎక్కడైనా అధికారులకి మీకు గ్యాప్, అంటే ఒకవేళ మీరు పోయినప్పుడు వాళ్ళు లేకపోవడం, వాళ్ళ పనుల్లో ఉండడం, ఇటువంటి గ్యాప్స్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా శనివారం పూట ఎమ్మెల్యే గ్రీవెన్స్కి వస్తే వాటిని మేము వాళ్ళ దృష్టికి తీసుకుపోయి వాళ్ళ పనులు చేయడమే ఈ ఒక కార్యక్రమ లక్ష్యం.